నమస్తే, నేను మీ సతీష్. గత మూడు నాలుగు రోజులుగా ఆంధ్రప్రదేశ్లో సంచలనంగా చర్చనీయాంశంగా మారినటువంటి అంశం ఏదైనా ఉంది అంటే విజయసాయిరెడ్డి గారు. ఎందుకు అంటే ఒక అధికారిని భర్త ఏదైతే గనక దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా చేస్తూ ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్నటువంటి శాంతి అనేటువంటి అధికారిని భర్త, మరి ఆయన చేసినటువంటి ఫిర్యాదు, ఆ ఫిర్యాదులో సంచలనంగా విజయసాయిరెడ్డి గారి పేరు. ఏమిటి కథ అంటే అందరికీ తెలిసిందే. ఏదైతే తన భార్య గర్భం దాల్చడానికి ఒక బిడ్డకు జన్మనిచ్చింది, ఆ బిడ్డకి విజయసాయిరెడ్డి గారితోటే సంబంధం, ఆయనే తండ్రి అనేటువంటి అనుమానాలు తనకు ఉన్నాయి అంటూ ఏదైతే కనుక శాంతి అనేటువంటి అధికారిని భర్త దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ గారికి ఒక ఫిర్యాదునైతే చేశారు. ఇది గడిచిన రెండు మూడు రోజులుగా హాట్ టాపిక్గా మారింది ఆంధ్రప్రదేశ్లో. అయితే ఈ క్రమంలోనే ఇది అనేక మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి క్రమంలో నిన్న ఆ అధికారిని వచ్చి దానిపైన వివరణ పేరుతో ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆవిడ మాట్లాడిన దాంట్లో విజయసాయిరెడ్డి గారు చాలా పెద్ద మనిషి, ఆయన ఎందుకు ఇందులోకి లాగుతున్నారు, నాకు సుభాష్ అనేటువంటి వ్యక్తితోటి ఈ బిడ్డ కలిగాడు అని చెప్పి ఆవిడ చెప్పింది. ఆ తర్వాత ఆవిడ అనేక అనేక అంశాలు చెప్పుకుంటూ వచ్చింది. అయితే ఆవిడ ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్నారు. ఆవిడ వ్యవహరించినటువంటి తీరు, గతంలో ఆవిడ ఏదైతే విధుల్లో ఉన్నటువంటి సమయంలో ఆవిడ పైన వచ్చినటువంటి ఆరోపణలు, ఇవన్నీ కూడా పక్కన పెడితే ఆ ఫిర్యాదు కానీ, దానిపైన ఈ రోజున జరుగుతున్నటువంటి చర్చలు కానీ, మరి తనపై వచ్చినటువంటి ఆరోపణలు, ఈ ఆరోపణలపైన విజయసాయిరెడ్డి ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడినటువంటి తీరు చూస్తే మాత్రం మరి భుజాలు తడుముకున్నట్లుగానే కనిపిస్తూ ఉంది. ఆయన ఆవేశంతో ఊగిపోవటం, గతంలో ఎన్నడూ మాట్లాడినటువంటి తీరులో గతానికి భిన్నంగా ఈ రోజున ఆయన మాట్లాడినటువంటి మాటలు అవి వింటా ఉంటే జరుగుతున్నటువంటి చర్చలు, వస్తున్నటువంటి కలుగుతున్నటువంటి అనుమానాలు ఏవైతే ఉన్నాయో ఆ అనుమానాలన్నీ నిజమేనేమో అనేటువంటి తీరులో విజయసాయిరెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఆయన ఏం మాట్లాడారు అనేటువంటిది కూడా ఒక్కసారి చూసి దానిపైన క్లుప్తంగా విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఎవరైతే నాయకులు ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వాళ్ళందరి మీద బురద చల్లడం, ఆ బురద చల్లడంలో కూడా ఒక క్రమంలో, ఒక క్రమబద్ధంగా ఒక అన్ని వాళ్ళకున్నటువంటి వసతులన్నింటినీ ఉపయోగించుకొని బురద చల్లేటటువంటి కార్యక్రమం, ఆరోపణలు, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసేటటువంటి కార్యక్రమం చేపడతా ఉన్నారు.
ఎవరు చేపడతా ఉన్నారు ఎవరు చేపడతా ఉన్నారు దీనికి విజయసాయిరెడ్డి సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఆ మీడియా సమావేశంలో లేదు నాకు ఆ శాంతి అనేటువంటి అధికారికి ఎలాంటి సంబంధం లేదని కానీ, లేదంటే కనుక అవును మా ఇద్దరికి సంబంధం ఉంది అని కానీ ఏ విషయం చెప్పలేదు. అసలు ఆయన పెట్టినటువంటి సమావేశం ఆయన వివరణ ఇవ్వడానికి పెట్టాడా, లేకపోతే జర్నలిస్టులని, మీడియా సంస్థల్ని, ఆ సంస్థ అధిపతుల్ని వాళ్ళని దూషించడానికి, వాళ్ళని బూతులు తిట్టడానికి మరి ఈ మీడియా సమావేశం పెట్టాడో అర్థం కాలేదు. కానీ మరి వివరణ ఇచ్చుకునేటట్లయితే తప్పు చేసి ఉంటే చేశానని, తప్పు చేయకపోతే చేయలేదని చెప్పాలి. అవేమీ లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద బురద జల్లేటువంటి ప్రక్రియకి ఈ రోజున అందరూ కూడా తెగబడతా ఉన్నారు అంటే ఎవరు ఎవరు తెరలేపింది? అసలు ఈ ఫిర్యాదు చేసింది ఎవరు? స్వయానా అధికారిని భర్త. వాళ్ళిద్దరూ ఓకే, ఆవిడ రెండు వేల పదకొండులోనో పద్ పద్నాలుగులోనో ఎప్పుడో మాకు పెళ్ళయింది, పదహారులో మేమిద్దరం కూడా అంగీకారంతో, పరస్పర అంగీకారంతో మేమిద్దరం దూరంగా ఉంటున్నాము, విడాకులు తీసుకున్నట్లే అని చెప్పి చెప్పినప్పటికీ కూడా మరి మళ్ళీ మేము కలిసామని చెప్పి ఇంకోటి ఇంకోటి వాళ్ళిద్దరి మధ్యన, అంటే ఆ భార్యాభర్తల మధ్యన ఏమైందో తెలియదు కానీ ఈ రోజున ఆ భర్త వచ్చి నేను విదేశాల్లో ఉన్నటువంటి సమయంలో నా భార్య గర్భం దాల్చింది, ఆ గర్భం నా వల్ల కలిగింది కాదు, ఆ గర్భానికి కారణం విజయసాయి రెడ్డి అనేటువంటి అనుమానం నాకుంది అని చెప్పి ఆయన ఒక ఫిర్యాదు చేశాడు. ఆ ఫిర్యాదును కూడా చూద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, ఇది to the commissioner A P endowments department, Gollapudi, Vijayawada, Andhra Pradesh. Respected sir, I Manipati Madan Mohan, husband of Kalgiri Shanti, would like to bring your kind notice that I went to abroad U S A for pursuing P H D, was there from twenty zero twenty one zero one twenty twenty two, అంటే ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై రెండు నుంచి పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై రెండు వరకు. Passport and visa details available. Unfortunately I came to know as per the medical report she got conceived on twenty eight seven twenty twenty two. అంటే ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై రెండు వరకు ఆయన విదేశాల్లో ఉంటే ఇరవై ఇరవై ఎనిమిది ఏడు అంటే జులైలో రెండు వేల ఇరవై రెండులో ఆవిడ కన్సీవ్ అయింది. Finally she gave birth to male baby boy on fifteen four twenty twenty three, అంటే పదిహేను ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు జులైలో కన్సీవ్ అయింది. అలాగే రెండు వే ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో బిడ్డకు జన్మనిచ్చింది. Above facts clearly says Shanti did adulteration or immoral act and bigamy with my in without my involvement. అంటే నా ప్రమేయం లేకుండగా, నాతోటి ఏ రకమైనటువంటి సంబంధం లేకుండగా ఆవిడ గర్భం దాల్చింది అని చెప్తూనే, అలాగే ఇందులో ఆయన ఇంకొన్ని అంశాలు కూడా చెప్పుకుంటూ వచ్చి, initially first twelve months Shanti bluffed me as that baby is mine. Later next month told she went to I V F. Next one month told V Vijayasai Reddy M P Rajya Sabha as father. Later told X Y Z Tom Hari Ellaiah and Mallaiah names. After I went to Apollo Vizag hospital, took case sheets, I came to know Pothireddy Subhash as father of baby and husband. అంటే ఇక్కడ ఆయన చెప్తా ఉన్నాడు, ఆయన ఏదైతే కనుక ఈ ఫిర్యాదు చేశాడో అందులో మొదటి పన్నెండు నెలలు కూడా, అంటే మొదటి ఏడాది పాటు ఆ శాంతి అనేటువంటి అధికారిని మదన్ మోహన్కి, అంటే తన భర్తకి ఆ పుట్టినటువంటి బిడ్డ తన బిడ్డే అని చెప్పింది, ఆ మదన్ మోహన్ వల్లనే పుట్టాడు అని చెప్పింది. ఆ తర్వాత వచ్చి ఐవీఎఫ్కి వెళ్ళొచ్చిన తర్వాత లేదు లేదు విజయసాయిరెడ్డి బిడ్డకు తండ్రి అని చెప్పి తన భార్య తనకు చెప్పినట్లుగా ఆయన ఈ ఫిర్యాదులో చెప్పాడు. ఆ తర్వాత Ellaiah, Pullaiah, X Y Z, Tom, Harry, వాళ్ళు వీళ్ళు అని చెప్పి ఏవేవో పేర్లు చెప్పి ఆఖరికి ఇవన్నిటితోటి అనుమానాలు కలిగి ఆయన వైజాగ్లో ఉన్నటువంటి అపోలో హాస్పిటల్కి వెళ్ళి కేస్ షీట్స్, అంటే ఈవిడ గర్భం దాల్చినప్పటి నుంచి ఏవైతే రిపోర్ట్స్ ఉంటాయి కదా, ఆ రిపోర్ట్స్ అన్నీ చూద్దాము అని చెప్పి వెళ్ళి అక్కడ కేస్ షీట్స్ తీసుకుని చూస్తే అందులో శాంతికి భర్తగా ఆ బిడ్డకి తండ్రిగా సంతకం చేసింది ఎవరు అంటే సుభాష్ అనేటువంటి ప్రభుత్వ లాయర్, ఆయన సంతకం చేసినట్లుగా ఉంది. ఆ విధంగా నాకు ఇది తెలిసింది. కాబట్టి ఈ వ్యవహారంలో అసలు ఆ పుట్టినటువంటి బిడ్డకి తండ్రి ఎవరు తేల్చండి అంటూ విజయసాయిరెడ్డి తండ్రేమో అనేటువంటి అనుమానాలు కలుగుతున్నాయి అంటూ ఆయన ఒక ఫిర్యాదునైతే చేశాడు. దీనిపైన మరి ఎలాంటి విచారణ ఉంటుంది, ఏం జరగబోతుంది అనేది ఓకే, అధికారులుగా వాళ్ళు ఏం చేస్తారు, ప్రభుత్వం ఏం చేస్తుందో ఒక అధికారిని పైన ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు అనేటువంటిది పక్కకు పెడితే, మరి ఇందులో ఆయన పేర్కొన్నటువంటి పేరు విజయసాయిరెడ్డి అనేటువంటిది ఎంతో సంచలనమైనటువంటి పేరు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి నెంబర్ వన్ అయితే నెంబర్ టూగా ఉంది విజయసాయిరెడ్డే కదా. అందులోనూ ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. మరి గడిచిన ఐదేళ్లే కాదు, అసలు ఏ విధంగా విజయసాయిరెడ్డి వ్యవహరిస్తూ వచ్చేవాడు, అసలు ఆయన ట్విట్టర్ వేదికగా ఆయన మాట్లాడినటువంటి బూతులు కానీ, ఆయన మాట్లాడినటువంటి విధానాలు కావచ్చు, ఆయన చేసినటువంటి ఆరోపణలు అన్నీ మనం చూస్తూ ఉన్నాం కదా. భావ సారూప్యత అనే దానికి కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధేశ్వరి గారికిను తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu naidu గారికి వాళ్ళిద్దరికీ ఏవో చుట్టరికం ఉంటే భావ సారూప్యత అనేటువంటి పదాన్ని కూడా వక్రీకరించి భావ సారూప్యత అని మాట్లాడినటువంటి కుసంస్కారి విజయసాయిరెడ్డి. nara lokesh గారు ఆయన స్టాన్ఫర్డ్లో చదువుకునేటప్పుడు, విదేశాల్లో చదువుకునేటప్పుడు తన స్నేహితులతో ఎక్కడో బయట హోటల్లో కూర్చుని ఉంటే అక్కడ ఫోటోలు దిగితే ఆ ఫోటోల్ని తీసి ఆ రోజున విజయసాయిరెడ్డి వైసీపీ సోషల్ మీడియాకి ఏదైతే గనక ఆయనే మొత్తం చూసుకుంటున్నటువంటి క్రమంలో ఆ సోషల్ మీడియా వేదికగా ఎన్ని ఎన్ని అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టించారు, ఎంత క్యారెక్టర్ అసాసినేషన్కి, ఎంత వ్యక్తిత్వ హన్నానికి పాల్పడ్డారు. అలాగే ఒక ఎంటర్ప్రీనియర్గా లోకేష్ గారి సతీమణి నారా బ్రాహ్మణి గారు రాహుల్ గాంధీ గారిని కలిస్తే దానిపైన ఎంత నీచమైనటువంటి రాతలు రాశారు ఆ సాక్షి పత్రికలో కానీ, సాక్షి ఛానల్లో కానీ, వైసీపీ సోషల్ మీడియాలో కానీ. అలాగే chandrababu naidu గారి సతీమణి నారా భువనేశ్వరి గారు, ఆవిడకి రాజకీయాలతో సంబంధం లేదు, అలాంటి ఆవిడ్ని నిండు అసెంబ్లీ సాక్షిగా ఎలాగ అవమానించారు, ఇవన్నీ కూడా గుర్తులేవా? ఆ రోజున ఏ రోజు కూడా మాట్లాడినటువంటి విజయసాయిరెడ్డి, అదీ కాక వాటికి వంత పాడేలాగా అసలు వాటన్నిటినీ సోషల్ మీడియాలో ప్రచారాలు చేయించిన విజయసాయిరెడ్డి ఈ రోజున తన దాకా తన పైన ఆరోపణలు వచ్చేటప్పటికీ గగ్గోలు పెడతా ఉన్నాడు. అందులో వాస్తవం ఉందా లేదా చెప్పు స్వామి అంటే అది మాట్లాడకుండగా జర్నలిస్టులని అరే ఊరే అంటూ మాట్లాడడం, అమ్మ అబ్బలు అంటూ మాట్లాడడం, ఏదైతే గనక ఈ రోజున మీడియా సంస్థలు, ఆ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి సీనియర్ జర్నలిస్టులు, అసలు జర్నలిస్ట్ అనేటువంటి స్పెల్లింగ్ వచ్చాయి విజయసాయిరెడ్డికి. ఒక రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు కదా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కదా, తక్కువని మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అని ఫాస్ట్గా రాయమంటే స్పెల్లింగ్ మిస్టేకులు రాకుండా రాయగలడా? అలాంటిది ఈ రోజున వచ్చి జర్నలిస్టులను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆ ప్రెస్ మీట్లో కూర్చుని అరే ఉరే అని మాట్లాడుతూ ఉంటే విజయసాయిరెడ్డి, నీకు ఇంకా గౌరవం ఇవ్వాలా? నీకు గౌరవం ఇవ్వాలా? ఈ రోజున నీ మీద వచ్చినటువంటి ఆరోపణలకి అందులో వాస్తవం ఏంటి చెప్పు అంటే అది మాట్లాడకుండా ఈ రోజున ఈ రకంగా వచ్చి నా మీద బురద జల్లేటువంటి కుట్రలు చేస్తున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు అంటే
నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఎవరైతే ఈ నిరాధారమైన ఆరోపణలు చేశారో, ఎవరైతే నా పేరు ప్రతిష్టలు దెబ్బతీసేదానికి ప్రయత్నించారో వాళ్ళు ఎంత పెద్దవాళ్ళై వదిలే ప్రసక్తే లేదు అని నేను ఘంటాపదంగా చెప్తా ఉన్నా.
ఓకే ఓకే ఎవరు చేస్తారు? ఎవరికి అవసరం ఉంది? విజయసాయిరెడ్డికి ఎవరితోటో అక్రమ సంబంధం ఉంది అనేటువంటి ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఏముంది? అందులో అధికారిని స్పష్టంగా చెప్పారు. ఈయన చెప్తా ఉన్నారు ఎంత పెద్దవాళ్ళు ఉన్నా కూడా వదిలిపెట్టానంటే ఎవరుంటారు? నేరుగా ఆవిడే ఎవరైతే గనక ఈ రోజున నీకు ఎవరితోటైతే అక్రమ సంబంధం ఉంది అని చెప్పేసని నీ మీద ఈ ఆరోపణలు వస్తూ ఉన్నాయో, ఆ బిడ్డకి తండ్రివి నువ్వే అని ఏ బిడ్డ గురించి అయితే చర్చలు జరుగుతూ ఉన్నాయో, ఏ అధికారినితోటి నీకు అక్రమ సంబంధం ఉంది అని చెప్పేసి ఈ రోజున వార్తలు వస్తూ ఉన్నాయో, ఎవరైతే ఫిర్యాదు వచ్చిందో ఆ అధికారిని నిన్న నేరుగా చెప్పింది, ఆవిడే చెప్పింది కదా. ఇందులో ఎవరి పాత్ర ఉండేటువంటి అవకాశం లేదు, ఇందులో రాజకీయ ప్రమేయం ఉండేటువంటి అవకాశం లేదు. ఎందుకు అంటే ఈ విషయాన్ని నా భర్తకి నాకు అంటే మదన్ మోహన్కి నాకు ఇద్దరికి కామన్ ఫ్రెండ్గా ఉన్నటువంటి శ్రీరామ్ అనేటువంటి వ్యక్తి ద్వారానే ఇదంతా కూడా బయటకి వచ్చుంటుంది అనేటువంటిది ఆవిడే స్పష్టం చేసింది. మరి ఆవిడ అంత ఇదిగా చెప్పినటువంటి క్రమంలో ఈ రోజున మరి వాటి గురించి మాట్లాడకుండా ఒకవేళ నువ్వు తప్పు చెయ్యకపోతే ఓకే నేను ఎలాంటి విచారణకైనా కూడా సిద్ధమే అని చెప్పి డిఎన్ఏ పరీక్షలకు ఒప్పుకోవచ్చుగా, డిఎన్ఏ పరీక్షలకు ఒప్పుకోవచ్చు కదా. అది ఒప్పుకుంటావా అని చెప్పి జర్నలిస్టులు అడిగితే దానికి సమాధానం చెప్పకుండా అది దాటవేసి ఈ రోజున ఇవన్నీ కూడా దేనికి, ఇలాంటి తప్పుడు మాటలన్నీ కూడా నువ్వు మాట్లాడాల్సినటువంటి అవసరం ఏముంది విజయసాయిరెడ్డి అని చెప్పేసి ఈ రోజున ప్రశ్నిస్తూ ఉన్నారు ప్రజలు కూడా ఆంధ్రప్రదేశ్లో. వాస్తవాలు ఏమిటి చెప్పాలి కదా నువ్వు. ఈ రోజున అక్కడ అసలు ఎక్కడో రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి ఆవిడ అధికారిని, వాస్తవానికి మహిళల్ని ఇందులోకి లాగడం నాకు ఇష్టం లేదు, మహిళల్ని అగౌరవపరచడం నా ఉద్దేశం కాదు కాబట్టి ఆవిడ పేరు మాత్రమే చెప్తున్నాను, ఆవిడ ఫోటో కానీ ఆవిడ వీడియో కానీ నేను చూపించట్లేదు. ఎందుకు అంటే మహిళల్ని మనం గౌరవించకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళని అవమానించకూడదు. అందుకని చెప్పే నేను ఈ రోజున మహిళల పట్ల నాకున్నటువంటి గౌరవం ప్రకారంగానే గౌరవం ఉంది కాబట్టే ఈ రోజున ఆవిడ ఫోటోలు కానీ వీడియోలు కానీ నేను వేయట్లేదు. ఇక్కడ విజయసాయిరెడ్డిని మాత్రమే ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే వచ్చినటువంటి ఆరోపణలు, మరి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు, మరి పెద్దల సభకి వెళ్తూ ఆంధ్రప్రదేశ్ని రిప్రజెంట్ చేస్తున్నటువంటి వ్యక్తిగా మరి ఆయన సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఆయనకు ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఈ రోజున విజయసాయిరెడ్డిని ఇవే ప్రశ్నిస్తా ఉన్నాం. నువ్వు ఎందుకు అసలు రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ఆవిడ, నువ్వు వైసీపీ ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా వెళ్ళంగానే ఆవిడ విశాఖపట్నానికి ఏ విధంగా వచ్చింది? నీ అండ చూసుకుని గడిచిన ఐదేళ్ళు ఆవిడ ఏ విధంగా రెచ్చిపోయింది? మీ ఇద్దరికి మధ్యన ఉన్నటువంటి సాన్నిహిత్యం కానీ, నువ్వు ఎప్పుడు వెళ్తే అప్పుడు, నువ్వు ఎక్కడికి దేవాలయాలకు వెళ్తే అక్కడికి ఆవిడ ఎందుకు ప్రత్యక్షమైపోయేది? అలాగే నీకు ఆ post Uttarandhra regional coordinator post P K Jaganmohan Reddy మళ్ళీ మా విజయవాడకి తీసుకొచ్చేసిన తర్వాత ఆవిడ ఉన్న పళంగా ట్రాన్స్ఫర్ పైన విజ విజయవాడ ఎలా వచ్చింది? మరి విజయవాడలో ఏ విధంగా ఆవిడకి పోస్టింగ్ దొరికింది? వీటన్నిటికీ కూడా ఇవన్నీ కూడా అనుమానాలకు బలాన్ని చేకూరుస్తూ ఉన్నాయి కదా. మరి ఇన్ని అనుమానాలకి ఇన్ని ఆధారాలు బలాన్ని చేకూరుస్తూ ఉంటే మరి తన భర్త చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి వాస్తవం కాదు అని ఏ విధంగా అనగలవు? పోనీ వాస్తవం కాదని అనుకుందాం, మరి అప్పుడు విచారణకు నువ్వు కూడా అంగీకారం తెలపాలి కదా. అవేమీ చెప్పకుండా ఈ రోజున వచ్చి మీడియా మీద పడి మీడియా సంస్థల అధిపతులు ఎవరైతే ఉంటారో వాళ్ళని బూతులు తిడుతూ జర్నలిస్టులను బూతులు తిడితే ఇప్పటి వరకు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నావు కాబట్టి విజయసాయిరెడ్డి గారు అంటూ నిన్ను సంబోధిస్తూ వచ్చారు. కానీ జర్నలిస్ట్గా ఒక జర్నలిస్ట్గా ఈ రోజున నువ్వు జర్నలిస్టుల పట్ల వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, వాళ్ళని అవమానించినటువంటి తీరు చూసిన తర్వాత విజయసాయిరెడ్డి గారు కాదు, ఒరే విజయసాయిరెడ్డే అనే నిన్ను పిలవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఇప్పటికైనా నీ తీరు మార్చుకోకపోతే ఖచ్చితంగా ఈ వ్యవహారంలో ప్రభుత్వం ఏం చేయాలో చేసుకుపోతుంది. కానీ ఈ రోజున ఏదైతే విజయసాయిరెడ్డి వ్యవహరించినటువంటి తీరు ఆయన మార్చుకోకపోతే మాత్రం రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా తీవ్రమైనటువంటి ప్రతిఘటనలు కూడా ఎదుర్కొంటాడు. ఇక ఏదైతే ఈ శాంతి అనేటువంటి అధికారిని విషయంలో వచ్చినటువంటి ఫిర్యాదు కావచ్చు, ఆ వ్యవహారంలో విజయసాయిరెడ్డి స్పందించినటువంటి తీరు మాత్రం పూర్తిగా భుజాలు తడుముకున్నట్లుగానే కనిపిస్తూ ఉంది. మరి ఏదైతే గనక తన దొంగతనం అంటే తాను చేసినటువంటి తప్పులు ఎక్కడ బయటపడతాయో అని చెప్పి ఈ రోజున విజయసాయిరెడ్డి భయపడిపోతున్నట్లుగా కూడా కనిపిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.